ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశ ఋషభ్యో మహభ్యో నమో గురుభ్యః. సర్వోపప్లవరహిత ప్రజ్ఞానఘన ప్రత్యగర్థం బ్రహ్మైవాహమస్మి. ఓం యుక్తాహార విహారాయ వివిక్తస్థలవాసినే మలయాళయతీంద్రాయ బ్రహ్మనిష్టాయ తే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు చిన్మయానందగిరి స్వాముల వారి యొక్క మండలారాధన కార్యక్రమం సందర్భముగా ఈ సభను అలంకరించినటువంటి మహానుభావులు శ్రీమద్ పరమహంస పరివ్రాజకాచార్యులు, శ్రోత్రియ బ్రహ్మర్షులు, పూజ్యపాదులు అయినటువంటి సమస్త స్వామివారి యొక్క దివ్యమైనటువంటి పద్మపద్మములకు అనంతకోటి నమస్కారం సమర్పించుకుంటూ ఈ సభలో ఉపస్థితులైనటువంటి మీ అందరి హృత్పద్మమునందు అధివసించినటువంటి ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి శ్రీమన్నారాయణకు, కార్తీక దామోదరునకు, సమస్త గురుమండలికిని కూడా ప్రణామం సమర్పించుకుంటూ ఈరోజు ఒక విధముగా మనందరి కలయికతో అది ఆనందాన్ని మనకు అందించినప్పటికీ కూడా ఒక మహా దిగ్గజం, వేదాంత దిగ్గజం చిన్మయానందగిరి స్వాముల వారు మన మధ్య లేనందుకు కొంత విచారిస్తూ ఈ కార్యక్రమము మనం జరుపుకుంటున్నాము అంటే మహాత్ముని యొక్క దివ్యమైనటువంటి, భవ్యమైనటువంటి, మహోత్కృష్టమైనటువంటి ఆ యొక్క బోధనలను అనుసరించి ఉత్ప్రేరితమయ్యి ప్రతి ఒక్కరూ కూడా వేదాంతమునకు దగ్గరగా ప్రయాణం కొనసాగిస్తూ వారి వారి యొక్క జీవితాలను పవిత్రవంతం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని ఇప్పుడు కూడా మనం గుర్తుంచుకోవాలి. ఇప్పుడు వరకు చెప్పారు బ్రహ్మ విద్యా మహోదధి ఒకటి రెండు భాగాలు ఉన్నాయి. వారు మాకు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మాకు ఆ గ్రంథాలు ఇచ్చారు. అప్పుడు చిన్మయానంద స్వాముల వారే ఉన్నారు, అమ్మగారు కూడా ఉన్నారు ఉన్నారనుకుంటారు. అప్పుడు కూడా నేను రావటం జరిగింది. అయితే వారితో అప్పటి నుంచి కూడా అనుబంధం ఉన్నప్పటికీ కూడా మధ్యకాలంలో కొంత మిస్ అయినా మళ్ళా చివరి దశలో మళ్ళీ వారితో కలిసి ప్రయాణం చేయడం జరిగింది. అయితే ప్రతి ఒక్కరూ కూడా పరమాత్మ స్వరూపమే అని నిర్దిష్టమైనటువంటి సిద్ధాంతాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి కూడా అదే వేద ప్రమాణముగా స్వీకరించగలిగేటువంటి స్థాయిని అందుకున్నప్పుడు ప్రకృతి పరమాత్మ యొక్క కలయికతో వారి వారి యొక్క దివ్యమైనటువంటి చైతన్య స్వరూపాన్ని ఏకత్వ ప్రతిపాదన చేసేటప్పుడు కొన్ని కొన్ని సందేహాలకు చక్కని సమాధానాలు మన బ్రహ్మ విద్యా మహాద్ధిలో అనేకం గోచరిస్తూ ఉంటాయి. దానిలో ప్రత్యేకంగా స్వామిని మేము రెండు మూడు పర్యాములు మా ఆశ్రమానికి ఆహ్వానం చేసాం. అప్పుడు కూడా వారు ఎంతో ఉత్సాహంతో సీతారామాంజనేయ సంవాదాన్ని, ఆ తర్వాత బ్రహ్మ విద్య మహోదయని ఈ రెండింటి మీదనే వారు ఎక్కువగా ప్రబోధం ఉండేది. అయితే అంతటి మహనీయులు బ్రహ్మానందగిరి స్వామి వారి యొక్క శిష్యులు వారు స్థాపించినటువంటి యొక్క ఆశ్రమానికి వారు అధినేతలుగా ఉండి అనేక కార్యక్రమములు దశాబ్దముల కొలది వారు చేశారు. ఎప్పుడో పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో స్థాపితమయ్యేటువంటి ఆశ్రమం ఇప్పటికీ అజరామరంగా జరుగుతోంది అంటే అది పెద్దల యొక్క ఆశీర్వచన ఫలం అంతే తప్ప ఇంకొకటి కాదు. అయితే ప్రతి ఒక్కరూ కూడా స్వామివారిని సన్నిహితంగా చూచిన వారు కావచ్చు, లేదా వారితో ప్రయాణం కొనసాగించిన వారు కావచ్చు, లేదా వారి యొక్క బోధనను శ్రవణం చేసిన వారు కావచ్చు, వారిని ఎన్నడూ కూడా మరువలేరు. ఎందుకంటే ఒక ఆదర్శం, ప్రతి ఒక్క మాటలను ఒక సిద్ధాంతం, గట్టిదైనటువంటి దృఢమైనటువంటి ఆ విశ్వాసంతో కూడినటువంటి విషయాలను చక్కగా భక్తులందరికీ కూడా అనుభవేద్యంగా వారు అనుభవించినవి కూడా వారు క్రోడీకరించి మరీ చెప్తూ ఉండేవారు. అలాంటి దశలో అచ్చమైనటువంటి వేదాంతాన్ని శుద్ధమైనటువంటి వేదాంతముగా మనం భావిస్తే అట్టి వేదాంతాన్ని అందించేటువంటి మహనీయులు చిన్మయానందగిరి స్వాముల వారు. వారు ప్రతి చిన్న విషయంలోనూ కూడా చాలా జాగ్రత్త వహించేవారు. ఏ చిన్న విషయం అంటే గురువులు ఏది చెప్పారు అదే మనం తప్పనిసరిగా ఆచరించవలసినటువంటి అవసరం ఉంది, లేకపోతే జన్మలు వృధా అయిపోతాయని. దానిలో కూడా ప్రతిసారి వారు ఒక శ్లోకాన్ని చెప్తూ ఉండేవారు. ఏమిటంటే భర్తృహీనా యథా నారి, భర్తృహీన యథా నారి, మాతృహీన యథా శిశు. అలాగే ఇంకొక విషయం చెప్పారు, గురుహీన. చెప్పండి. అయితే వీరందరి యొక్క విషయంలో ఏం చెప్పారు చివరికి వచ్చి తస్య జన్మ నిరర్థకం అన్నారు. అంటే మనమందరము కూడా మానవ జన్మ ఎత్తాము. ఇరవై నాలుగు లక్షల జీవరాశుల్లో కూడా అత్యున్నతమైనటువంటి ప్రమాణమైనటువంటి మహాత్పురుషమైనటువంటి జన్మను మేము అవతరించాము. కానీ ఈ జన్మ యొక్క సార్థకత ఏమిటి అంటే మళ్ళా తిరిగి ఎక్కడి నుంచి వచ్చామో అక్కడ చేరుకోవటం, అది లక్ష్యం. ఆ లక్ష్య సాధన కోసం ప్రతి ఒక్కరినూ కూడా ఇక్కడ ప్రతి పరిశ్రమించవలసినటువంటి అవసరం ఉన్నది. ఈ క్షణము మరుక్షణము చెప్పలేం, ఎందుకంటే క్షణం విత్తం క్షణం చిత్తం క్షణం జీవితం మామయోహో యమస్య కరుణానాస్తి తస్మాత్ జాగ్రత్త ఆవృత అని చెప్పింది. అదే విషయాన్ని శాస్త్రం ధృవీకరించి చేస్తుంది, ధృవీకరణ చేస్తూ ఇంకో విషయం చెప్తుంది. అనిత్యాని శరీరాన్ని విభవోనేవ శాశ్వత నిత్యం సన్నిహితో మృత్యు కర్తవ్య ధర్మ సంగ్రహ. నీవు చేసేటువంటి ప్రతి ఒక్క కార్యమును కూడా ఇప్పుడే త్వరపడి చెయ్యి, ఎప్పటికో వాయిదా వేసుకో. పుణ్య కార్యక్రమాలను వెంట వెంటనే చెయ్యి, అలాగే పుణ్యకృతులను కూడా వెంట వెంటనే చెయ్యి. నీ యొక్క శక్తి ఉన్నంత వరకు నువ్వు కూడా చెయ్యి. నీతో పాటుగా ఉన్నటువంటి నీ సహచరులతో కూడా ఆ పుణ్య కార్యక్రమాలు చేయించే విధంగా ప్రయత్నం చెయ్యి. తద్వారా ఎంతవరకు చేయించగలుగుతావు అంతవరకు చేయించగలుగు. ఆ పుణ్యాన్ని ఆర్జించు, లోక కళ్యాణానికై నీవు నడుము బిగించు. తద్వారా నీ యొక్క పరి పరిపూర్ణమైనటువంటి యొక్క జీవితానికి అర్థం పరమార్థం కలుగుతుంది. కాబట్టి యథా ఏమిటండి గృహిణ యథాశిష ఏముంటారండి, గురువు లేకుండా ఆ యొక్క జీవితం వ్యర్థం అన్నమాట. తస్య జన్మ నిరర్థకం అన్నారు కదా. అలాగే బాలపోయినప్పుడు అంటే తల్లి ఉన్నది అనుకుంటే అది వేరే విషయం. తల్లి లేకుండా ఉన్నటువంటి బిడ్డకు ఆ మాతృ యొక్క అనురాగం కానీ ఆప్యాయత కానీ దొరుకుతుందా అంటే దొరకదు. కాబట్టి మాతృహీన యథా శిశువు అంటే ఆ యొక్క శిశువునకు ఆ మాతృదేవి యొక్క దివ్యమైనటువంటి అనుగ్రహం లేకపోవడం వల్ల ఆ యొక్క శిశువు ఎంత ఎంత రోదం చేస్తుందో, ఏ విధమైన అభ్యంతరమైన పరిస్థితిలో ఉంటుందో, అలాగనే నిండుమైనటువంటి వయస్సులో ఉండగా భర్త తనకు కారణం చేస్తే అప్పుడు కూడా ఆమె ఎంతే బాధపడుతుంది.
తద్వారా ఈ గురువు కూడా లేకుండా అయ్యో జన్మంతలా నిరర్థకమైపోయింది, ఇప్పటివరకు ఏం తెలుసుకోలేకపోయినానే, బ్రహ్మసత్యమయ్యేప్పుడు యొక్క తత్వాన్ని నేను ఆపాదించుకోలేకపోయినామే, సమస్తమైనప్పుడు వ్యవహారకులు కూడా మాయాపూర్ణంతో నేను ఇలా కట్టుబడి ఉన్నానే అని చెప్పేసి ఆ యొక్క సంసార మోహం అనేటువంటి దాన్ని జయించలేకపోయినప్పుడు వాళ్ళు కూడా అంతే భయపడతారు. అందుచేత ఇక్కడ ఏం చెప్తున్నారు, అయ్యా ఏది శాశ్వతం కాదు, జన్మ దుఃఖం జరా దుఃఖం జాయా దుఃఖం పునః పునః అని చెప్పారు. అందుచేత ఇక ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఆనందం ఎదుర్కొంటున్నాం, కానీ బాహ్య ప్రపంచంలో ఆనందమయ్యేటువంటిది లేదు. కానీ ప్రతి ఒక్కటిలో కూడా అంతర్ముఖంగా ఉన్నప్పుడు ఆ యొక్క పరమాత్మ యొక్క తత్వాన్ని మనం ఆస్వాదించుకొని మనం ముందుకు వెళ్ళడానికి మన యొక్క ఎవరు ఎవరిని స్వామి పేరు చిన్మయానంద స్వామి వారు వారి యొక్క దివ్యమైనటువంటి ప్రభావాన్ని ఎప్పుడూ కూడా మరొక వారి మంత్రములను వారి బోధనలను మీ యొక్క మనసులో ఉంచుకున్నట్లయితే స్వామి ఎప్పుడూ కూడా మీ మనసులో రమిస్తూ ఉంటారు. కాబట్టి హృదయాంగమును దర్శించే ఉండే ఆ యొక్క చిన్మయానంద అగిరి స్వామి వారి యొక్క దివ్య ప్రబోధనలు విని తద్వారా వాటిని ఇంకనూ ఇంకనూ కూడా మీరు ఆహారము కూడా వాటి యందునే రమిస్తూ మీ యొక్క జీవిత కాలాన్ని పరమాత్మక వైపుకై మళ్లించి మీరు కూడా తరింతురుగాక. హరి ఓం తత్సత్వం శ్రీ గురుభ్యో నమః.
పూజ్య స్కందదేవానంద.